హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ టైటిల్ చూసుంటారు. 9 మంత్స్గా నేను కొంత అమౌంట్ని సేవ్ చేశానండి. కొంచెం మంచి అమౌంటే అనే చెప్పుకోవచ్చు. ఈ అమౌంట్తో నేను ఏం చేయబోతున్నాను, ఎందులో ఇన్వెస్ట్ చేయబోతున్నాను, ఇందులో ఇన్వెస్ట్ చేస్తే నాకు మంచిగా లాభం వస్తుందా, అలానే ఈ సేవింగ్స్ వెనక ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ చూడబోతున్నామండి. వీడియో యూస్ఫుల్గా ఉంటుంది, ఒక లైక్ ఇవ్వండి. నచ్చినట్లయితే నచ్చిద్దిలేండి, నచ్చకుండా ఉండదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, అవన్నీ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. సెకండ్ ఛానల్ దగ్గరకు వచ్చేటప్పటికి అమ్మతో ప్రతిరోజు, ఇందులో ఈ మధ్య వంటలు పెడుతూ ఉన్నాను. అది ఎవరికి నచ్చలేదు అవుతుంది. యూస్ఫుల్ అయిన వీడియోస్ పెట్టాలి అండి, మంచి మీకు లేడీస్కి యూస్ఫుల్ అయినవి వంట చేసి పెట్టాలని నాకు ఇంట్రెస్ట్ అండి. అది కొంతమందికి నచ్చట్లేదు. చూస్తే డిఫరెంట్గా ఉంటుంది, టైటిల్ అలా ఇలా ఉండొచ్చు, కానీ అందరు చేసేది లేకుండా డిఫరెంట్గా ఉంటుంది నేను చేసి పెట్టేది. వంటలు కూడా పెడతానండి మధ్య మధ్యలో, ఎందుకంటే నేను అసలు ఫస్ట్ ఈ ఛానల్ని స్టార్ట్ చేసిందే కుకింగ్ వీడియోస్ పెట్టాలని, అది వేరేలాగా అయిపోయింది. సరే సెకండ్ ఛానల్ అన్నా పెడదాం అనుకుంటే వ్యూస్ వచ్చి డిక్రీజ్ అవుతూ వస్తున్నాయి, నచ్చలేదు ఒకటి ఉంది. చూస్తే మీకు నచ్చిద్ది అంటే కొంతమంది టైటిల్ని చూసి చూడరు అనమాట. మీరు ఓపెన్ చేసి చూస్తే మీకు నచ్చింది, డిఫరెంట్గా ఉంటుంది, మీరు చేసేది లాగా ఉండదు. అయితే కొన్ని కుకింగ్ వీడియోస్ కూడా పెడతాను, అలానే మీకు యూస్ఫుల్ అయిన వీడియోస్ వస్తాయి ఇక మేట, సరేనా? అందుకని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఛానల్లో తమిళ్ క్లాస్ పెట్టండి, స్పోకెన్ తమిళ్ పెట్టండి అంటున్నారు. అక్కడ స్టార్ట్ చేసేసానండి, మళ్ళీ ఇక్కడికి వద్దన్నారని అక్కడ స్టార్ట్ చేశాను. ఏముందండి, ఆ ఛానల్లోకి వెళ్ళి నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఆ ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఏం పెద్ద ఇది లేదు, ఇక్కడ చూసేది అక్కడ చూస్తారు అంతే కదా. పక్క ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఏమీ లేదు, సరేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం, సరేనా? అందరూ ఏమనుకుంటారు, సేవింగ్సే కదా అనుకుంటారు. అయితే సేవింగ్స్ చేయడం అంత ఈజీ అయిన పని కూడా కాదండి. డబ్బులు ఎక్కువ సంపాదించే వాళ్ళకి సేవింగ్స్ అనేది ఈజీగా ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి సేవింగ్స్ వచ్చి కష్టమైన విషయం. నేను మిడిల్ క్లాస్, అప్పుడు నాకు కష్టమే కదా సేవింగ్స్ చేయడానికి. ఈ సేవింగ్స్ చేయడానికి ఎంత కష్టపడాలి అని చెప్తాను. కొంతమంది అనుకుంటారు ఏముందండి మీకు ఒక్క పాపే కదా అడుగుతారు, ఎంతమంది పిల్లలు అంటారు. మనం మామూలుగా చెప్తాము, దానికి అది చూసేసి ఇంకొకళ్ళు కమెంట్ పెడతారు, ఒక్క పాప అందుకే అంత సేవింగ్స్. ఇక్కడ మ్యాటర్ ఒక్కళ్ళు ఇద్దరు అనేది కాదండి, ఒక్కళ్ళుంటే సేవింగ్స్ చేసేస్తారు అందరూ. దుబారా ఖర్చులు చేసేవాళ్ళు ఒక్కళ్ళున్నా చేస్తారు, ఎంతమంది ఉన్నా చేస్తారు. దాచిపెట్టుకునే వాళ్ళు ఒక్కళ్ళున్నా దాచిపెడతారు, ఇద్దరున్నా దానికి తగినట్లు దాచిపెడతారు. ఇక్కడ ఏంది మ్యాటర్ అంటే సేవింగ్స్ మ్యాటర్. అది వచ్చిన వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా సేవింగ్స్ చేస్తారండి. అంతేగాని ఒక్కళ్ళు ఉంటే సేవింగ్స్ చేస్తారని ఏమీ కాదు. దాని వెనక చాలా కష్టాలు ఉంటాయి ఆ సేవింగ్స్ వెనక. మీరు కూడా నాలాగా ఫాలో అయ్యి చూడండి, బ్రహ్మాండంగా చేస్తారు మీరు కూడా. నేను చాలా లేట్గా తెలుసుకోవడం వలన సేవింగ్స్ చేసేదాన్ని, కొంచెం కొంచెం చేసేదాన్ని, అంతగా తెలియలా. తెలిసేటప్పటికి మనకి ఇన్కమ్ అంతగా ఉండదు. అప్పుడు జ్ఞానోదయం అయ్యి మనం చేద్దామన్నా కూడా మన దగ్గర money ఉండదు. money వచ్చేటప్పుడే సేవింగ్స్ చేసుకోవాలి. అదే అందువల్లనే నా దగ్గర తక్కువ సేవింగ్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకా మంచిగా చేసేదాన్ని. తెలియకపోవడం వలన ఇలా నాలాగ ఎంతమంది తెలియకుండా మనీని ఉంటుంది ఎలా సేవ్ చేయాలని తెలియకుండా ఉండేవాళ్ళు, ఖర్చు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. అందుకని సేవింగ్స్ చేసుకోండి. కొంచెం కష్టమైనా సరే చేశారనుకోండి, దాని ప్రతిఫలం వచ్చి వేరేలాగా ఉంటుంది. అందుకనే చెప్తున్నా సేవింగ్స్ చెయ్యండి. ఇప్పుడు నేను 9 మంత్స్గా ఒక అమౌంట్ని సేవ్ చేశాను. హుండీలోనే సేవ్ చేశానండి. ఇదే హుండీలోనే సేవ్ చేస్తున్నా నేను. నాకు ఇది మంచి రాశిగా ఉంది హుండీ. మా పాప కొనుక్కొచ్చి ఇచ్చిందండి. ఓపెన్ అనమాట. ఓపెన్ హుండీనే అయితే తీయను నేను. మీరు కూడా ఇలాంటిది పెట్టుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉంటే ఓపెన్ కొనుక్కోండి. ఎందుకంటే తీసి తీసి వేయొచ్చు, మళ్ళీ మళ్ళీ హుండీ కొనే పనే ఉండదు. ఇది కొని దాదాపు 2 years అవుతుంది కదా. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే అనుకుంటా తెచ్చింది తను మార్కెట్లో. అప్పటి నుంచి ఇందులో ఇది ఫుల్ అవ్వగానే తీయటం, మళ్ళీ వేయటం, ఇలా అలా యూజ్ అయ్యిద్ది. మనం మళ్ళీ మళ్ళీ కొనే పని ఉండదు. మంచి రాశిగానే ఉందండి. కొన్ని హుండీల్లో మనం డబ్బులు వేసినా కూడా చేరదు, చేరినా కూడా ఖర్చులు అయిపోతాయి అలా అనమాట. అందుకని హుండీ కొనుక్కోండి. ఇప్పుడు దీంట్లో నేను 9 మంత్స్గా సేవ్ చేశానండి. నేనేం చేశానంటే చేంజ్ ఇందులోనే వేశాను, నోట్లు ఇందులోనే వేశాను. ఈసారి ఏం చేస్తానంటే ఇంకో హుండీ తెచ్చుకుంటా, చిన్న సైజు ఇలాంటిదే తెచ్చుకొని, ఓపెన్ హుండీనే తెచ్చుకుంటా. తెచ్చుకొని అందులో చేంజ్ వేస్తా విడిగా, ఇందులో నోట్లు వేస్తా. చేంజ్ అంటే ఏమంటే ప్రతిరోజు నేను కూరగాయలు అవన్నీ కొంటూ ఉంటాను కదండి, అందులో మిగిలేదనమాట. ఇదిగో చూడండి ఉంది కదా, ఇది వచ్చి దాదాపు 1200 రూపీస్ ఉంది కాయిన్స్. 10 రూపీ కాయిన్స్ ఎక్కువ ఉన్నాయి, 20 రూపీస్ కొంచెం, 5 రూపీస్ కొంచెం ఉన్నాయి. ఈ చేంజ్ మాత్రం 1200 ఉందండి. తర్వాత వచ్చేసి 20 రూపీస్, 10 రూపీస్, 50 రూపీస్ నోట్స్ అనమాట. అవి కూడా మనం కొనేటప్పుడు ఇస్తారు కదా, అవి కొన్ని ఉన్నాయి. అదొక 300 ఉంది. మొత్తం కలిపితే ఇప్పుడు ఇందులో 1500 ఉందండి. నిన్న నేను ఇందులో నుంచి లెక్క పెట్టి తీసేసాను, ఎంత అమౌంట్ చెప్తాను. ఉండి ఊరికే ఉండకూడదని ఇవి మాత్రం ఇందులోనే ఉంచేసా ఈ 1500. మీరు కూడా ఇలా హుండీ పెట్టుకోండి, చేంజ్కి విడిగా పెట్టుకోండి, నోట్లకు విడిగా పెట్టుకోండి. పెట్టుకొని వేస్తూ ఉన్నారనుకోండి, మీకు ఒక అమౌంట్, మీరు ఎదురు చూడని అమౌంట్ మీకు సేవ్ అయ్యిద్ది. అలా కాకుండా సేవింగ్స్ చేయకుండా money కావాలంటే ఎక్కడి నుంచి వచ్చిద్ది? రాదు కదా. సేవింగ్స్ చేస్తేనే వస్తుంది. నేను ఇప్పుడు ఇది ఎందులో ఇన్వెస్ట్ చేస్తానని చెప్తానండి, మనీని చూపించి. దానికి ముందు దీని వెనకున్న కష్టాలు చెప్పాలి కదా, అప్పుడే కదా మీకు అర్థమైద్ది, ఓ ఇంత కష్టపడి సేవింగ్స్ చేస్తున్నారని మీకు తెలిసిద్ది. చాలామంది అసాల్ట్గా ఏదో ఒకటి అంటూ ఉంటారు, అలా ఎవరిని అనకండి. ప్రతి ఒక్కళ్ళు ఎంతో కష్టపడితేనే మనీని సంపాదించగలరు. ఉన్నవాళ్ళు కూడా వాళ్ళకుండే కష్టం వాళ్ళకుంటుంది, ఊరికే money ఎవరికి రాదు. ఇప్పుడు నేను ఎంత కష్టపడితే ఈ 9 మంత్స్గా ఈ అమౌంట్ దాచిపెట్టానని చెప్తాను. ఫస్ట్ కొంచెం కొంచెం సేవింగ్స్ చేసేదానండి నా మ్యారేజ్ అయిన కొత్తల్లో. అప్పుడు శారీస్ బాగానే కొనుక్కునేదాన్ని. ఇంటికి ఒక అతను వచ్చేవాడు, సౌరాష్ట్ర అబ్బాయి. అక్కడ ఉన్న వాళ్ళందరూ 6 పోర్షన్స్ అనమాట ఆ కాంపౌండ్లో కొనేవాళ్ళు. మా హస్బెండ్ కొనుక్కో కొనుక్కో అనేవాళ్ళు, నీకు ఎన్ని కావాలో అన్ని కొనుక్కో. అయితే వాళ్ళు నెట్ క్యాష్ తీసుకోరు, ఇన్స్టాల్మెంటే తీసుకుంటారు నెలకింత అని. కట్టొచ్చు నెలకింతే కదా తీసుకునేవాళ్ళు. తీసుకునేదాన్ని. ఎన్ని శారీస్ అంటే చెప్పలేము, అన్ని శారీస్ ఉండేది. అప్పుడు కొంచెం కొంచెం నేను సేవ్ చేసి చిన్న చిన్న కమ్మలు అలాంటివి కొనుక్కునేదాన్ని. అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి ఇక్కడికి వచ్చామండి. ఈ పక్కన ఉండేవాళ్ళం స్ట్రీట్లో, పక్క స్ట్రీట్లో. అప్పుడు కింద telugu వాళ్ళు ఉండేవాళ్ళు, విజయవాడ వాళ్ళు. వాళ్ళ తోడికోళ్ళు విజయవాడ నుంచి శారీస్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ సేల్స్ చేసేవాళ్ళండి. అప్పుడు తను అడిగేది, కింద నుంచి పిలిచి ఒక శారీస్ తెచ్చి ఒకటన్నా తీసుకోవాల్సిందే అనేది. సరే తెలిసిన వాళ్ళు కదా వాళ్ళు, మన ఊరోళ్ళే కదా, మా హస్బెండ్ తీసుకో ఒకటన్నా తీసుకో అనేవాళ్ళు. నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా ఆయన తీసుకోమనేవాళ్ళు. మంచి మంచి కలెక్షనే తెచ్చేవాళ్ళు. సరే ఒక శారీ తీసుకునేదాన్ని, ఆవిడ 4 మంత్స్కి 6 మంత్స్కి అలా తెచ్చేవాళ్ళు. అలా చేస్తూ ఉండేదాన్ని. ఆ ఇంట్లో ఉన్నప్పుడేనండి నేను సేవింగ్స్ అనేది స్టార్ట్ చేశా. అక్కడ కొంచెమే, అంటే హస్బెండ్ ఇచ్చే మనీలో దాచిపెట్టుకొని కొంచెం కొంచెం. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇన్కమ్ వస్తుంది కదా, మంచిగానే సేవింగ్స్ చేస్తూ ఉన్నానండి. అప్పుడు వచ్చి ఏమైందంటే ఈ ఇంటికి వచ్చిన తర్వాతే నేను అన్నిటినీ కట్ చేసేసా. ఎప్పుడైతే నేను ట్యూషన్స్ తీయడం స్టార్ట్ చేశానో నాకు ఎక్కువ మంది పిల్లలు వచ్చేవాళ్ళు. దానివల్ల ఫంక్షన్స్ అన్నీ కట్ అయిపోయింది, బయటకు వెళ్ళడం కట్ అయిపోయింది, ఏమీ లేదనమాట. ఎప్పుడన్నా ఫెస్టివల్ అప్పుడు మాత్రమే నేను బట్టలు పర్చేజ్ చేయడానికి బయటకు వెళ్ళేవాళ్ళం, మా వదిన వాళ్ళు వచ్చేవాళ్ళు. దాన్ని తప్పిస్తే ఇంకా నాకు టైం లేదనమాట, ఫుల్ వర్క్. అలానే మార్నింగ్ టైంలో బట్టలు కుట్టేదాన్ని. ఇలా ఫుల్ బిజీ అవ్వడం వల్ల నాకు టైం లేదు బయటకు వెళ్ళడానికి. దాదాపు ఒక 18 నుంచి 20 ఇయర్స్ బయట ప్రపంచాన్ని చూడకుండా అలానే ఇంట్లో ఉండి ఎప్పుడన్నా వెళ్ళేవాళ్ళం. ఇంట్లోనే ఉండి నా టైం అంతా ఇంట్లోనే పోయేసిందండి. తిరిగి చూస్తే ఇన్ని సంవత్సరాలు పోయేసింది, 20 సంవత్సరాలు. అప్పుడు ఆ 20 సంవత్సరాలు అనుభవించాల్సిన అన్నీ నేనేమీ అనుభవించలేదు కదా. 20 ఇయర్స్ పోయేసింది కదా అలానే నాకు తెలియకుండా. అప్పుడు నేనేం అనుభవించుంటాను? అప్పుడు నాకు చిన్న వయసే కదండి, మ్యారేజ్ అయిన కొత్తల్లోనే కదా, ఏం వయసు ఉంటుంది చెప్పండి.
అన్నీ అయిపోయినాయి. ఏమీ అనుభవించాలి, ఎక్కడికి వెళ్ళాలా, ఇలా ఇంట్లోనే ఉండి డబ్బు సంపాదించాలి, దాచిపెట్టాలనే దాంట్లోనే ఉండి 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 అన్నీ పోయేసినాయి. ఇదొక సాక్రిఫైసే కదా. ఆ తర్వాత మెల్లమెల్లగా నేను నాకు ఇచ్చే మనీని, బట్టలు కొనుక్కోమని ఇచ్చే మనీని కొనటం కూడా స్టాప్ చేసేస్తాం. మనం ఎక్కడికి వెళ్ళట్లా, బట్టలు ఎందుకు ఊరికే, అంతకుముందు ఉండేవి ఫుల్గా లెక్కలేనన్ని శారీస్ ఉండేవి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళట్లా, అవే బోల్డ్ ఉన్నాయి, అవే కట్టుకుందాం, ఇంకా కొనకూడదు అని చెప్పేసి ఇయర్లీ వన్స్ మాత్రం ఈ దీపావళి ఫెస్టివల్ అప్పుడు మాత్రం ఒకటి కొనేదాన్ని. ఇంకెప్పుడన్నా ఉంటే ఒకటి కొనేదాన్ని, అది బయట కట్టుకెళ్ళడానికి, ఇంట్లోకి మాత్రం కొనేదాన్ని కాదు, నైటీసే వేస్తానండి. అందుకని ఇలా ఆ డబ్బులను కూడా కొనకుండా కొనకుండా అప్పుడప్పుడు ఇచ్చేవన్నీ దాచిపెట్టడం, ఇలా ఇంకా ఫుల్ దేని మీద ఆశలు లేకుండా పోయేసింది. ఇప్పుడు మా ఇంట్లో వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ అలాంటివి వేసుకుంటే అస్సలు ఊరుకోరు. నీకేం గోల్డ్ ఉందో అది వేసుకో అంతే, పిచ్చివన్నీ వెయ్యకూడదని తిడతారు. నాకు ఇంట్రెస్ట్ ఉంది, వివిధాలుగా అమ్ముతారు, అంటే 1 గ్రామ్ గోల్డ్ కాదు మిగిలినవి, అలాంటివి వేసుకోవడంలో ఇంట్రెస్టే నాకైతే. వీళ్ళు ఊరుకోరని కొనుక్కునేదాన్ని కాదు. అలానే ఫంక్షన్స్కి వెళ్ళడం అవాయిడ్ అయిపోయింది. ఇంక ఇలా పోతా ఉంది నా లైఫ్. ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి దాదాపు ఒక 8 ఇయర్స్ అవుతుందండి. అక్కడ ఒక 12 ఇయర్స్ అంటే ఇక్కడ ఒక 8 ఇయర్స్, మొత్తం 20 ఇయర్స్. ఇంకేమైంది, ఈ 8 ఇయర్స్ ఇంకా మోసంగా అయిపోయింది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ పిల్లలందరూ మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇంకా కొత్త వాళ్ళు ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ఇక ఫుల్ బిజీ అనమాట. ఇలా పోతూ ఉంది. ఇంకా మనం ఇంకెక్కడికి వెళ్తాం చెప్పండి? సినిమాలు లేవు, షికారులు లేవు, ట్రిప్పులు లేవు, ఏమీ లేదు. ఇలానే ఉండి మనీని సేవ్ చేయటం, కొంచెం కొంచెం గోల్డ్ కొనుక్కోవటం ఇలా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు చూసారంటే కరోనా రాగానే ట్యూషన్ స్టాప్ అయిపోయింది. ఇంకా తీయకూడదని నేను డిసైడ్ అయ్యాను. పిల్లలు వస్తూ ఉన్నారు అడుగుతూ, తీయకూడదు చాలు, ఇంకా మనం రెస్ట్ తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డా, 20 సంవత్సరాలు, ఇంకా చాలని ఇప్పుడే కొంచెం కొంచెం మెల్లమెల్లగా బయటకు వెళ్తున్నా. ఎవరన్నా ఫంక్షన్స్ ముఖ్యమైన వాళ్ళు పిలిస్తే వెళ్తాను, లేకపోతే వెళ్ళను. ఎప్పుడన్నా బయటకు వెళ్తాం. బయటకంటే ఏమన్నా పాపకి డ్రెస్సులు ఏమన్నా కొనాలంటే, లేకపోతే గోల్డ్ ఏమన్నా కొనా, ఇంతే. గుడికి వెళ్తాం ఎవ్రీ వీక్ గుడికి వెళ్తామండి, ఇంతే, ఇంకేమీ లేదు పెద్దగా. సినిమాలు చూడటం లేదు, బట్టలు కొనుక్కోవడం లేదు, ఏమీ లేవు అనమాట. ఇప్పుడు లేడీస్ అంటే వాళ్ళకి కోరికలు కొన్ని ఉంటాయి, మంచిగానే ఉంటాయి. మంచి మంచి శారీస్ చూసామనుకోండి, మన మనసు వచ్చి ఆ శారీస్ దగ్గరికి వెళ్తాయి, ఇవి కొనుక్కుందాం ఎంతైనా పర్వాలేదని చెప్పేసి కొనుక్కొచ్చి పెట్టుకుంటాం. 1-2 సార్లు కట్టుకొని మళ్ళీ లోపల పెట్టేస్తాం, మళ్ళీ తీయం. ఇలా తర్వాత ఇలా అమ్మే వస్తువులన్నీ పెట్టుకోవాలని ఆశగా ఉంటుంది. ఇంకా ఏవేవో ఉంటాయి కదా, వాటన్నిటిని కంప్లీట్గా నేను తీసేసా. ఇప్పుడు దేని మీద నాకు ఇంట్రెస్ట్ అనేది లేకుండా పోయింది, ఆశలు కూడా లేకుండా పోయేసినాయి అండి. అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలని లేదు. నాకని ఒక గోల్ ఉంది, దాన్ని రీచ్ అవ్వాలి, దాన్ని నేను అనుకున్న దాన్ని సక్సెస్ఫుల్గా ముగించాలి. అప్పటి వరకు ఏదంటారే రెస్ట్ ఉండదని అలా అనమాట. ఇంకా వేరే ఆలోచనలకే లేదనమాట. సరే, దానికోసం నేను కష్టపడుతున్నా. ఇవన్నీ మీకు తెలుసా, కూర్చొని వీడియో ముందు మాట్లాడుతున్నారు, సేవింగ్స్ బాగా చేసుకుంటున్నారు అనుకుంటున్నారు. కానీ ఇన్ని మనం అవాయిడ్ చేసేసి సాక్రిఫైస్ చేస్తేనే మనకి సేవింగ్స్ అనేది ఉంటుందండి. అలా దాచిపెట్టిన సేవింగ్స్ ఓహో అని lakhs అని ఏమి లేదు, ఏదో మామూలుగా ఉంది, మోసంగా లేదు, ఎక్కువ లేదు, పర్వాలేదు, అలా ఉందన్నమాట. దాని వెనక నాకు నిద్ర లేదు. నైట్ కూడా కూర్చొని నేను బట్టలు కుట్టేదాన్ని. బట్టలు అంటే ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉందండి, గవర్నమెంట్ ఫ్యాక్టరీ. వాళ్ళకి యూనిఫామ్ ఇస్తారనమాట. అది మనం తెచ్చుకొని కుట్టుకోవచ్చు. ఇక్కడ లేడీస్ అందరూ తెచ్చుకుంటూ మా ట్యూషన్లో పిల్లల వల్ల అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, మీరు కూడా కుట్టండి మేమే చూపిస్తాం ఖాళీగా ఉన్నప్పుడు అని. అలా తెచ్చుకొని నైట్ కూర్చొని కుట్టేదాన్ని. తెల్లవారుజామున తొందరగా లేచి కుట్టేదాన్ని. అస్సలు రెస్ట్ ఉండేది కాదు. అలానే కష్టపడితేనే money వస్తుంది, దాన్ని మనం సేవింగ్స్ చేయగలమండి. ఊరికే కూర్చుంటే ఎవరికి సేవింగ్స్ ఉండదు. money వస్తేనే కదా సేవింగ్స్ అనేది, money రాదు, సేవింగ్స్ ఉండదు. అందువలన అనకండి, మనకి మనం కష్టపడి చేసేది ఇంకొకళ్ళు ఈజీగా ఎందుకు చెయ్యరంటే మనకు కష్టంగా ఉంటుంది. అంత ఇన్కమ్ ఏం మాకు లేదండి, ఒకళ్ళు సంపాదించి అందరం తినాలి, అన్నీ అందులోనే జరగాలన్నప్పుడు మనం చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. నాకు 12,000 ఇస్తారండి, ఇంకా అదే ఇస్తూ ఉన్నారు. అందులో అంతకుముందు 4,000 నుంచి 5,000 దాచిపెట్టేదాన్ని. ఇప్పుడు అన్ని రేట్లు విపరీతంగా పెరగడం వలన ఆ సేవింగ్స్ అనేది తగ్గిపోయింది, 3,000కి వచ్చేసిందండి. అది ఎవ్రీ మంత్ స్టార్టింగ్లోనే తీసి ఈ ఉండిలోనే వేస్తున్నా. నేను ఆర్డీ అన్నీ ఓపెన్ చేయలా. నాకేమంటే ఎప్పుడు క్యాష్ కొంచెం ఉండాలండి. క్యాష్ లేదనుకోండి తలనొప్పి వచ్చినట్టు ఉంటుంది. మనకి సడన్గా ఏదన్నా ఒక అవసరం వచ్చిందనుకోండి, అప్పుడు మనం వెళ్ళి ఎవరి దగ్గరకు అడుగుతాం? ఏటీఎం కార్డు తీసుకొని బ్యాంక్ అక్కడికి వెళ్ళి, అది కొంచెం దూరంలో ఉంటుంది, తెచ్చుకోవాలి. ఇవన్నీ ఎందుకు? కొంత నాకు ఫస్ట్ నుంచి అంతేనండి. అది 5,000 2,000 ఎంతో కొంత క్యాష్ ఉండాలి అలా అనమాట. నేను ఆర్డీలన్నీ వేయకుండా ఇందులోనే వేస్తూ ఉంటా. సడన్గా ఏదన్నా వస్తే ఇందులో నుంచి తీసి ఖర్చు పెట్టుకోవటం అలా. ఇంతకుముందు పర్సుల్లో పెట్టేదాన్ని, ఇప్పుడు ఇందులో పెడుతున్నాను. 3,000 దాచిపెట్టుకుంటానండి. ఆ తర్వాత ప్రతిరోజు కూరగాయలు కొనేవి అవి ఇవి, ఈ ఖర్చులు ఆ ఖర్చులు, గ్రాసరీస్ కొనేవి, వాటన్నిటిలో నాకు కొంత అమౌంట్ 1,500 నుంచి 2,000 వరకు మిగిలిద్దండి. మొత్తం 5,000 అనుకోండి. ఎవ్రీ మంత్ 5,000 నా సేవింగ్స్ వచ్చి, దీన్ని నేను ఇప్పుడు వాళ్ళు మనకు డబ్బు ఇచ్చిన తర్వాత పొదుపుగా చేయాలన్నా కూడా కుదరదండి. ఎందుకంటే వాళ్ళని ప్రతిరోజు నేను అడుగుతా, ఏం టిఫిన్ చేయాలి రేపు, రేపు మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలి, ఆఫ్టర్నూన్ ఏంటి లంచ్ అని అడుగుతా. వాళ్ళు చెప్తారు మాకు ఈ టిఫిన్ కావాలి, ఈ కూరలు కావాలని అడుగుతారు. అవి చేసి పెట్టాలి.
చేయలేదనుకోండి ఊరుకోరు, తిడతారు ఇంట్లో వాళ్ళు. నేను money ఇచ్చేసాను కదా నువ్వు ఎందుకు అది చేయలేదని అడుగుతారు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ తిండి పెట్టకుండా నేను సేవింగ్స్ చేసేది అనేది అసాధ్యం. నాకు ఇచ్చిన వాటిల్లో నేను విడిగా తీసి పెట్టి మిగిలినవన్నీ కొనుక్కోవాలి, కొనుక్కొని వాళ్ళని అడిగినవన్నీ చేసి పెట్టాలి, ఇలా అనమాట. ఇప్పుడు నాకు శారీస్కి ఇచ్చారనుకోండి 2 టైమ్స్ వెళ్ళి కొనుక్కోమని, ఆ 2 టైమ్స్ నేను శారీస్ కొనకుండా పెట్టుకుంటామని ఇలా అన్నీ సేవ్ చేశాను. మీరు కూడా చేయొచ్చు నాలా సేవ్ చేసినట్లయితే. నాలాగా మీరు కూడా సిల్వర్లో కొనుక్కోవచ్చు, ఇంకేదైనా కొనుక్కోవచ్చు కదా. మీరు చేస్తారా అలా? అది తెలియలే నాకు. నేను చేశాను, ఏమీ కొనుక్కోవాలి, అందువలన నా దగ్గర కొంత అమౌంట్ చేరుతూ ఉంది. అలా చేసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు మన సంతోషాలన్నీ ఏం అనుభవించకుండా పక్కన పెట్టినట్లయితే ప్రతి ఒక్కళ్ళు సేవింగ్స్ చేయగలరండి. అలా అని మీరందరూ అలా చెయ్యకండి. ఏ ఏ వయసులో అనుభవించాల్సింది ఆ వయసులో అనుభవించాలి. అందుకని ఫుల్గా ఖర్చు పెట్టకూడదు, అందుకని ఫుల్గా నాలాగా ఉండకూడదు. కొంతమందిని సేవింగ్స్ అని తీసి పెట్టుకోండి. ఇదే నా సేవింగ్స్ వెనకున్న కష్టాలు ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అదేనండి, ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ వచ్చేవి పోయేవన్నీ కొంటారండి బండ్లు నాపి. నేను అసలు ఆ పక్కకే వెళ్ళను. వెళ్ళినా నన్ను నేను కంట్రోల్ చేసుకోగలిగిన శక్తి నాకుంది. చూడాలనిపిస్తే చూస్తా, వెళ్ళకుండా వచ్చేస్తా, అయితే కొనను. షాపింగ్ వెళ్ళినా కూడా అంతే, శారీస్ అన్నీ చూస్తా, బాగున్నాయి ఎంత కాస్టా అనుకుంటా వచ్చేస్తాను. వెళ్ళి వేలు వేలు పెట్టి నేను కొననండి. అలా ఉంటుంది. మనకు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని మంచిగా ఇది చెయ్యాలనేదే మా అమ్మ నాకు నేర్పించిన మాట. మా అమ్మని చూసి చూసి ఆవిడేం చేస్తారు అదే విషయాలు నాకు వచ్చింది. మా అమ్మ కూడా అంతేనండి, ఏవి తనకంటూ చేసుకోరు. శారీస్ కొనడమా ఇదా అదా ఏమి చెయ్యరు. గోల్డ్ కొనేవాళ్ళు, ముగ్గురు ఆడపిల్లలకు కావాల్సిన గోల్డ్ వాళ్ళకి కావాల్సింది ఏంటో అందులో ఆ సేవింగ్స్లోనే పడి ఉండేవాళ్ళు, ఎటువంటి దానికి వెళ్ళేవాళ్ళు కాదు. అలా మన పేరెంట్స్ని చూసినప్పుడు మనం కూడా ఖర్చు పెట్టాం. అందువలన నేను కూడా సరే మనల్ని మన అమ్మ ఎలా చేశారు, మన పిల్లల్ని మనం అలా చేయాలని థాట్ ఉంటుంది కదా. రేపు వాళ్ళు వచ్చి నువ్వు నాకేం చేసావు ఏం పెట్టావు అనే క్వశ్చన్ రాకూడదు. అదేనండి, ఇలా 9 months నేను సేవ్ చేసింది మీరే చూడండి. 1 మంత్కి 5,000 అంటే 9 మంత్కి 45,000 అండి. అయితే మధ్యలో వీళ్ళు 24,000 తీసుకున్నారు ఇంట్లో వాళ్ళు, గోల్డ్ కాయిన్ కొనాలని తీసుకున్నారు కదా. అప్పుడు లాస్ట్ మంత్ వచ్చి 7,000 ఇచ్చారు, ఈ మంత్ వచ్చి 8,000 ఇచ్చారు, ఇంకా 9,000 ఇవ్వాలి. ఇప్పుడు నా దగ్గర 36,000 ఉందండి. 36,000 నిన్ననే తీశాను. అంటే ఈరోజు ఫ్రైడే కదా, ఉండిలోంచి తీయకూడదని నిన్న దీపాలు పెట్టకముందే తీసేసి రబ్బర్ బ్యాండ్ వేసి లెక్క పెట్టి పెట్టేశానండి. ఇప్పుడు ఎందుకు తీసానంటే ఇంకా తీయాలని నాకు ఐడియా లేదండి. మా పాప వచ్చి తిట్టింది, ఎందుకమ్మా money అలా పెట్టుకోక నువ్వు, ఇప్పుడు గోల్డ్ రేట్లు వచ్చి విపరీతంగా పెరుగుతుంది, ఇది వచ్చి ఈ మనీతో నువ్వు నాకేం కొనియకూడదు అని ముందుగానే చెప్పేసింది. నీకని నువ్వు చూసుకో, అన్ని పిల్లలకి పిల్లలకని పెట్టక, రేపు పిల్లలు చూస్తారా అంటే తను చూస్తుందిలేండి, మామూలుగా చెప్తున్నాం, పిల్లలు చూస్తారా మనల్ని, గ్యారంటీ లేదు. అలాంటప్పుడు మనకని కొంత సేవింగ్స్ ఉండాలి. ఇంతవరకు నేను నాకని ఏం సేవింగ్స్ చేసుకోవాలా, ఇక మేట ఏదైనా సరే నీకు తీసుకో, నువ్వు సేవింగ్స్ చేసుకో, అన్నీ నాకు నాకని ఇవ్వద్దు అని తను చాలా రోజులుగా చెప్తూనే ఉందండి. చాలు ఉన్నంత వరకు ఇక నువ్వు చూసుకో అనింది. ఇప్పుడు 9,000 ఇచ్చారనుకోండి, 45,000 అవుతుంది. దీనికి ఎంత గోల్డ్ వచ్చిద్దో, వాళ్ళు ఇవ్వలేదనుకోండి, ఇప్పుడు 36,000 ఉంది, దీనికి ఎంత గోల్డ్ వచ్చిద్దో అంత గోల్డ్ కాయిన్ నువ్వు తీసి పెట్టుకో, నీకు కావాలంటే ఫ్యూచర్లో ఏమన్నా ఇచ్చేసి చేయించుకో, కొనుక్కో షాప్లో అది ఇచ్చేసి. లేదు వద్దనుకుంటావా, ఫ్యూచర్లో బాగా రేట్లు పెరిగిన తర్వాత నువ్వు వచ్చి దాన్ని అమ్మేసినా కూడా నీకు మంచి లాభం వస్తుందమ్మా. ఇంట్లో ఇలా ఊరికే money పెట్టుకోకూడదు. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు money ఉంటే ఊరికే పెట్టుకోకండి, ఇలా గోల్డ్ కొనుక్కోండి. ఇప్పుడు వచ్చి రేట్లు పెరిగిపోతూ ఉంది. 46,000 ఉన్నప్పుడు నేను కొన్నట్లయితే ఇప్పుడు నాకు ఈ రోజున 6,000 రూపీస్ లాభం వచ్చేది. నేను గమ్మున ఉండటం వలన రేట్లు పెరిగిపోయింది. ఈరోజు వచ్చి 52,000 సంథింగ్ ఉంది. ఇంక ఇలానే కూర్చోక కొనుక్కో, ఎంత వచ్చింది అంత కొనుక్కో అన్నానండి. అందుకని ఈ మనీని నేను గోల్డ్ ఇన్వెస్ట్ చేయబోతున్నా, కాయిన్గా కొని పెట్టుకోబోతున్నా. ఒకవేళ కావాలంటే గోల్డ్ ఏదన్నా కమ్మలు గిమ్మలు చేయించుకుంటే, లేకపోతే కనుక నేను ఇచ్చేసి షాప్లో మనీగా తీసుకుంటా. ఇంకా 70,000 వరకు పోయిద్ది గోల్డ్, తగ్గే ప్రసక్తే లేదని చెప్పేశారండి అందరూ. ఆ విషయం మీకు చెప్పడానికే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర ఎంత money ఉందో అంత money తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్ తెచ్చిపెట్టుకోండి. ఏం చెప్తున్నారంటే గోల్డ్ కాయిన్గానే కొనుక్కోమంటున్నారు, బిస్కెట్ అది కూడా వద్దు, కాయిన్గా కొనిపెట్టుకోండి అంటున్నారు. గోల్డ్ కాయిన్ కొనిపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇంకా కొంతమంది ఇక్కడ మా తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏమన్నా పాత గోల్డ్ ఉందనుకోండి, అది తీసుకెళ్ళి పెట్టేసి బ్యాంకులో డబ్బులు తెచ్చుకొని దానికి గోల్డ్ కాయిన్స్గా కొనిపెట్టుకున్నారండి ఇద్దరు ముగ్గురు నాకు తెలిసిన వాళ్ళు. పెట్టేసుకొని ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వెయిట్ చేస్తారు. 70-80,000 వరకు పోయిద్ది అంటున్నారు కదా, అప్పటి వరకు వీళ్ళు వెయిట్ చేస్తారు. ఎవ్రీ మంత్ కొంచెం ఇంట్రెస్ట్ కడతారంట. అక్కడికి వెళ్ళి ఇంకా ఆగిపోయిద్దంటండి, బాగా పీక్కి వెళ్ళి ఇంకా పెరగదు, స్టాప్ అయిపోయిద్ది. అయితే కిందకు వచ్చిద్దా డౌటే కానీ దాని పైనకి వెళ్ళదు, అక్కడ స్టాండర్డ్గా అట్లా ఆగిపోయిద్దంట. నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తున్నాను. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కొన్న గోల్డ్ కాయిన్స్ని తీసుకెళ్ళి షాప్లో ఇచ్చేసి money తెచ్చుకుంటారండి. అప్పుడు వాళ్ళకి దాదాపు 10,000 ఎంతో కొంత ఇంక్రీజ్ అయింది కదండి. ఇప్పుడే చూసారంటే 1 మంత్లో 6,000 అయింది. ఇప్పుడు 80,000 అంటే చాలా అమౌంట్ అయింది కదా. అప్పుడు వాళ్ళు ఆ కాయిన్స్ అమ్మేసి వచ్చిన మనీతో వాళ్ళ ఏ జ్వల్ అయితే పెట్టారో అది విడిపించుకొని మిగిలిన మనీని వాళ్ళు పెట్టుకుంటారంటండి, లాభం కింద పెట్టుకుంటారు. సరేనా, అర్థమైందా? ఇప్పుడు జ్వల్లు వచ్చేసిద్ది, పెట్టిన గోల్డ్ తిరిగి వచ్చేసిద్ది, వాళ్ళ చేతిలో ఒక మంచి అమౌంట్ ఉంటుంది కదా. అందుకని చాలామంది ఇలా చేస్తున్నారు. ఈ ఐడియా నచ్చితే మీరు చెయ్యండి, లేకపోతే చెయ్యొద్దు. తగ్గదనే చెప్తున్నారు, నాకు సరిగ్గా తెలియదండి. ప్రతి ఒక్కళ్ళు తగ్గదు తగ్గదు, పెరిగిద్ది, వెళ్ళి తెచ్చుకోండి తెచ్చుకోండి అని చెప్తున్నారు. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ టైం అని నేను చెప్తానండి. ఇప్పుడు మన దగ్గర ఎంత money ఉందో అది వెళ్ళి మనం తెచ్చుకున్నాం అనుకోండి, కొంత టైం మనం వెయిట్ చేయాలి. మహా అయితే 1 ఇయరా, ఈ ఇయర్ ఎండింగ్ లోపలగా బాగా పీక్ వెళ్ళిపోయిద్ది అంటున్నారు. ఎండింగ్ వరకు కూడా వెళ్ళక్కర్లే, మధ్యలోనే, ఇప్పుడు స్టార్టింగ్లోనే ఇంత వెళ్ళిపోయింది కదా, మధ్యలోనే పెరిగిద్ది అంటున్నారు. డే బై డే ఇంక్రీజ్ అయిద్ది అంటున్నారు. తగ్గే ప్రసక్తి లేదు. అట్లా తగ్గినా కూడా కొంచెమే తగ్గిద్ది, అయితే పైకి వెళ్ళేది వెళ్ళేదే. ఎందుకంటే గోల్డ్ ఒక డిమాండ్ వచ్చి ఎక్కువైపోయిందండి. గోల్డ్ తక్కువగా ఉండటం వలన డిమాండ్ పెరిగింది. ఎప్పుడైనా ఏ వస్తువు అయినా ఎక్కువగా లభించింది అనుకోండి, దానికి అంత డిమాండ్ ఉండదు. ఎప్పుడైతే వస్తువు తగ్గిపోయిద్దో, పంటలైనా ఎక్కువ పండింది అనుకోండి, వాటి యొక్క రేట్ వచ్చి తక్కువగా ఉంటుంది. పంటలు తక్కువ పండినప్పుడు డిమాండ్ పెరిగిపోయి రేట్లు పెంచేస్తారు. అలానే గోల్డ్ వచ్చి అన్ని దేశాల వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం వలన గోల్డ్ తగ్గిపోయింది, దాని యొక్క డిమాండ్ వచ్చి పెరిగిపోయింది. ఇంతకుముందు అయితే కొన్ని దేశాల వాళ్ళే గోల్డ్ మీద ఎక్కువ మక్కువ చూపించేవాళ్ళు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ వచ్చి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. క్యాష్ ఎవ్వరు పెట్టుకోవట్లేదంటండి, క్యాషే వద్దని చెప్పేసి ఫుల్ గోల్డ్గా కొని గోల్డ్ తెచ్చి పెట్టుకుంటున్నారంట. లాభాలు వచ్చినప్పుడు అమ్ముకొని డబుల్గా మనం సంపాదించుకోవచ్చు, ఇదే బెస్ట్ ఇదని చెప్పేసి గోల్డ్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ఒకటి ల్యాండ్, రెండు గోల్డ్ అండి. ఈ రెండిట్లోనే ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ గోల్డ్ మీద ఇంట్రెస్ట్ చూపించడం వలన గోల్డ్ రోజు రోజుకు తగ్గిపోతుంది, అందుకని రేట్లు పెరిగిపోతున్నాయి. అది కాకుండా అమెరికాలో వచ్చి ఆర్థిక మాంద్యం అంటారు. నేను లాస్ట్ ఇయరే వీడియో చేశాను మీకు కదా, అది ఇప్పుడు పోతుంది. ఇంకా 2 years కూడా రెసెషన్ ఉండొచ్చు అంటున్నారు. దానివల్ల రేట్లన్నీ విపరీతంగా పెరిగిపోతుంది. బుద్ధిశాలితనం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడే వెళ్ళి మీ దగ్గర ఉన్న మనీని ఎంతో కొంత money, ఇప్పుడు నా దగ్గర ఇంతే ఉంది, 36,000 ఉంది, దీనికి నేను గోల్డ్ తెచ్చుకుంటా, దానికి నాకు ఎంతో కొంత లాభం అనేది వస్తుంది. మీ దగ్గర 1 lakh ఉందా తెచ్చుకోండి, మంచిగా పెరిగిద్ది రేట్లు. లేదా ఇక్కడ వాళ్ళు కొంతమంది పాత గోల్డ్ని పెట్టేసి money తెచ్చుకొని గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకున్నారు, వాళ్ళు బుద్ధిశాలులేనండి. ఎప్పుడైనా ఇలా హైలో పోయేటప్పుడు మనం ఇలాంటి పనులు చేసినట్లయితే మనకి మంచి లాభాలు వస్తాయి. ఉల్లిపాయలు తక్కువ రేటు ఉన్నప్పుడు కొని పెట్టుకొని, వాళ్ళకి తెలుసు ఉల్లిపాయల రేట్లు వచ్చి 100 రూపీస్కి పోయింది 1 kg అని తెచ్చి పెట్టుకొని అమ్మారు. అతను కోటీశ్వరుడు, ఈరోజు కోట్లలో సంపాదించాడు. అలా మనం తెలుసుకొని చెప్తున్నారు ఎప్పటి నుంచో, మనం కొంచెం ముందడుగు వేసి ఇలా చేసినట్లయితే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. గోల్డ్ ఇప్పుడు మనం కొనిపెట్టుకోవటం మనకి మంచిగా లాభాలు వస్తాయి. నేను చెప్పాను, నేను ఎప్పుడు చెప్పేలాని చెబుతున్నా, ముందుకెళ్ళకండి. మీరు నలుగురిని కనుక్కోండి, అవును అన్నారనుకోండి వెంటనే వెళ్ళి గోల్డ్ తెచ్చుకోండి.
ఈరోజు నేను ఈవినింగ్ వెళ్ళేసి దీనికి ఎంత గోల్డ్ కాయిన్ వస్తుందో అంత తెచ్చుకుంటాను. ఇంకా ఇంట్లో వాళ్ళు కొంచెం ఇస్తామమ్మా, ఎటు తెచ్చుకుంటున్నాం కదా మంచిగా తెచ్చుకో, రేపు మనకి యూజ్ అయ్యిద్ది. ఇంకా ఇప్పుడు నేను ఒక ఖర్చు కోసం ఈ moneyని దాచిపెడుతున్నాను కదా, ఇప్పుడు గోల్డ్ కాయిన్ తెచ్చుకొని ఆ ఖర్చు వచ్చేటప్పుడు నేను అమ్మాను అనుకోండి, నేను అనుకున్న అమౌంట్ కంటే ఎక్కువ ఇప్పుడు దాచిపెట్టాలి ప్రతిరోజు. అప్పుడు వచ్చి ఆ కాయిన్ నేను ఇచ్చేసాను అనుకోండి, నేను అనుకున్న అమౌంట్ నాకు వచ్చి చేరింది. అర్థమైందండి? అందుకని తెచ్చిపెట్టుకుంటున్నాను, ఇన్వెస్ట్మెంట్ కోసం తెచ్చిపెట్టుకుంటున్నాను. మీరు కూడా మీ దగ్గర money ఉంటే వెంటనే బయలుదేరి వెళ్ళి తెచ్చుకోండి. రోజు రోజుకి కొంచెం కొంచెం ఇంక్రీజ్ అవుతూ పోతూ ఉంది గోల్డ్. తెచ్చుకునే ముందు నేను చెప్పానని కాకుండా నలుగురిని విచారించి తెచ్చుకోండి. ఇదే ఈరోజు వీడియో. moneyని ఎవ్వరు ఇలా ఉంచుకోకండి. ఎప్పుడు నేను మీకు చెప్తూ ఉంటాను కదా, moneyని ఊరికే అలా పెట్టుకోకండి, లాభమే ఉండదు, ఒక్క పైసా కూడా పెరగదని. నేనే ఇన్ని రోజులుగా 9 Monthsగా పెట్టుకున్నా. అదే చెప్పా కదా, నేను వేరే దానికోసం యూజ్ దాచిపెడుతున్నాను నేను. అందుకని ఇప్పుడు మా అమ్మాయి చెప్పింది మంచి ఐడియానే కదా, చిన్నవాళ్ళైనా మంచి ఐడియాస్ ఇస్తే తీసుకోవాలి. తీసుకో అమ్మా, అది అమ్మేస్తే నీకు మంచి అమౌంట్ వచ్చింది, అప్పుడు నువ్వు దానికి కూడా ఖర్చు పెట్టుకోవచ్చు, లేకపోతే నువ్వే ఉంచేసుకో అని చెప్పిందండి. అందుకని వెళ్ళి తెచ్చుకుంటాను. అయితే చెప్పాను కదా నా కష్టాలన్నీ, దీని వెనక ఎన్ని కష్టాలు ఉన్నాయి, నేనేమి కొనుక్కోకుండా ఏమి అనుభవించకుండా దాచిపెట్టుకున్నాయి. మీరు కూడా మంచిగా దాచిపెట్టుకోండి. అందుకని ఏమి అనుభవించొద్దని నేను చెప్పట్లా. కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకోండి. సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి ఒక్కళ్ళకి. ఎవరైతే మంచిగా సేవింగ్స్ చేసుకుంటారో వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ యొక్క ఫ్యూచర్ వచ్చి మంచిగా పోయిద్ది అనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళి నుంచోవాల్సిన పరిస్థితి లేదు. వాళ్ళు ఏమనుకుంటారో అది సాధించగలరు. అందుకని ప్రతి ఒక్కళ్ళు సేవింగ్స్ చేయండి. చేసిన సేవింగ్స్ని అలానే పెట్టుకోకుండా ఇలాంటి టైంలో ఇలా కొని పెట్టుకున్నారనుకోండి, ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ టైం అని నాకు అనిపిస్తుంది. కానీ కొని పెట్టుకోండి, విచారించి కొని పెట్టుకోండి. సరేనండి, ఇది వీడియో, ఇదే వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి నెక్స్ట్ వీక్ నుంచి, చూడండి. అలానే తప్పకుండా నా సెకండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంతమంది వస్తే 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు. మీకు యూస్ఫుల్ అయిన వీడియోసే నేను చూసి జాగ్రత్తగా సెలెక్ట్ చేసి పెడతాను. అలానే తమిళ్ క్లాస్ని అందరూ అటెండ్ చేయండి. సరే, మీరు అందరూ అడిగారనే కదా పెట్టాను, అందుకని అందరూ అటెండ్ చేయండి. దానివల్ల నష్టం ఏమీ లేదండి. ఒక 5 నిమిషాలు చూడడం వల్ల మంచిదే జరిగిద్ది. సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.